సలాం అలైకుం. నా పేరు అన్వర్ భాషా. మాది కడప జిల్లా.
హిందీలో కూడా మాట్లాడి,
బ్రహ్మంగారి మఠం దగ్గర. इधर मुसलमान भाई लोग को आयसो अम्मा बहना को सलाम।
సలాం, సలాం, సలాం.
నంద్యాల నియోజకవర్గంలో మనకు ఈరోజు శుభప్రదము, ఒక పండగ వాతావరణము. ఎందుకంటే ఎవరు వచ్చినా మాకు ఓట్లు వేస్తారా, మాకు ఇవాళ ఓటు బ్యాంక్ ఏముంది, మా వల్ల ఎన్ని పనులు అవుతాయి, వీళ్ళకి ఏం చేయాలా, పైన చూసి వాళ్ళ గుర్తును చూసి మనకి కింద ఇస్తున్నారు. అటువంటి ఎట్లా ఎటువంటి లేనటువంటి మన JMS దీపం ఇటు చేతి ఇచ్చేది ఇటు చేతిలో తెలవకుండా ఇవ్వమంటారు చూడండి, ఆ పాలసీలో మామూలుగా మనకు ఇప్పుడు మీరు చూసినట్టన్నీ ఒక వ్యక్తి అయితే, ఇప్పుడు చూసేదంతా మన పూర్వీకులది మనం వినింటాం కానీ మన కళ్ళారు చూడలే. ఏదైనా ఆపద వచ్చినప్పుడు అందరూ వచ్చి కలిసి చేసుకోవడము, ఏదైనా ఊర్లో వాతావరణం పండగ కానీ పెళ్లి కార్యక్రమాలు అంటే ఎట్లా కలిసిమెలిసి ఉంటున్నారో అట్లా కలిసిమెలిసి ఉండడం వల్ల నాయకులకు ఓట్లు పడవు. విభజించితే ఓబులేసుకు రాత్రి తీసుకెళ్ళి మాట్లాడి ఈడొచ్చి ఇంకొకటి చెప్తారు. ఆయనతో పని అయిపోయిన తర్వాత వాళ్ళు ఉంటే జై ఓబులేస్ అని నిర్వం చేసుకుంటూ ఊరు తిప్పుతారు, లేకపోతే ఓబులేసును ఆడ బంగాళాఖాతంలో పడేస్తారు. ఆ టైపు వాళ్ళ నుంచి కాపాడడానికి ఓబులేసన్నకు, నరసింహులన్నకు మనమంతా ఏదన్నా వచ్చింది అనుకుంటే ఆపద కావచ్చు, లేకపోతే సమస్య కావచ్చు, మనమందరము ఎటువంటి కులము చూడకుండా, ఆదాయం చూడకుండా, పార్టీ చూడకుండా ఒక కుటుంబం మాదిరి వస్తాం. వచ్చిన తర్వాత ఆరోగ్యం పరంగా ఎవరికైనా ఉంటే ఆరోగ్య క్యాంపులు, ఆర్థికంగా ఏదైనా ఉంటే ఆర్థికంగా భూములు ఉన్నాయి, పొలాలు. ఒకప్పుడు రైతే రాజు అనేవాళ్ళు, ఎంతవరకంటే అన్నదానము ఆ ఊరికి పోతే అన్నం పెడతారనేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు అన్నము ఎవరు పెడతారనే టైపు వచ్చేసింది. పట్టణానికి పిల్లలు చదువుకున్న వాళ్ళు, కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ చేసుకోలేక ఇక్కడ వాతావరణం లేక పట్టణానికి వెళ్ళిపోతున్నారు. ఇంకా మిగిలిన వృద్ధాప్య ఆశ్రమం టైపు ముసలోళ్ళు మిగిలి ఉన్నారు. అందుకు మన పూర్వ వైభవం తేడానికి మన JMS కంకణం కట్టుకున్నది. మనము దీంట్లో కులము, క్యాస్టు, నాయకుడు, డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, రక్తం అందరిది ఒకటి, అందరం ఒకటి. ఆ పాలసీ కింద మన పూర్వీకులు చేసింది మళ్ళా ఆ వైభవం తేడానికి మన JMS కంకణం కట్టుకొని మన ఊరికి వచ్చింది. దీని అందరూ మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించి అర్థం చేసుకొని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎదిగేట్టు చేయాలని తెలుపుకుంటున్నాం.